హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు బ్లాక్ టాప్ రోడ్ అండి. మనకు ఈ బ్లాక్ టాప్ రోడ్ నుంచి ఓన్లీ 500 మీటర్స్ మనకు ఇలా మనకు 30 ఫీట్ నక్షా రోడ్ ఉంటుందండి. మనకు ఈ నక్షా రోడ్ నుంచి ఓన్లీ సెకండ్ బిట్ అండి. మనకు ఇక్కడ సపరేట్గా మనకు ఓనర్కే ఈ నక్షా రోడ్ ఆనుకొని ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు ఓనరు 15 ఫీట్ మనకు సపరేట్గా దారి కూడా ఇవ్వడం జరుగుతుందండి ఇందులో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు క్లియర్గా ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి ఇది. ఇది చాలా అర్జెంట్ సేల్కు ఉంది. ఇది 2 ఏకర్స్ ల్యాండ్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ORR నుంచి చూసుకుంటే ఓన్లీ 90 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, ఝరాసంగం మండల్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు ఝరాసంగం హెడ్ క్వార్టర్స్ నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు నిమ్స్ వచ్చేసి ఓన్లీ 5 కిలోమీటర్స్లోనే మనకు నిమ్స్ ఉంటుందండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్. అది తక్కువ ధరలోనే మనకు ఈ ల్యాండ్ సేల్కు ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మనకు Zaheerabad NH 65 national Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ 16 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. మనకు ఎంత వర్షమైనా మనకు ల్యాండ్ వరకు వెహికల్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫ్యాన్లు కనిపిస్తున్నాయి కదా, ఈ ఫ్యాన్లు అయితే ఏదైతే ఉన్నాయో అది నిమ్స్ ఏరియా అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 30 ల్యాక్స్ ఫర్ ఎకర్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.